నా father was an actor, Shakti Prasad in Kannada film ఇండస్ట్రీలో. He's acted more than 220 films. So అతనికి నేను సినిమా ఇండస్ట్రీ రావటమే ఇష్టం లేదు. Because cinema actor అవ్వాలనుకోలేదు. ఒక జర్నీ ఏదో కరాటే గిరాటే నేర్చుకుని పోలీస్ ఆఫీసర్ అవ్వాలని ఒక జర్నీ స్టార్ట్ అయింది. మా ఫాదర్ ఎంతో చెప్పారు, కష్టపడైనా నీకు నేను డాక్టర్ సీట్ ఇప్పిస్తాను, డాక్టర్ అయిపోరా. లేదు లేదు నాన్న, ఆ రోజు ఏడ్చాను నేను, నాకు వద్దు డాక్టర్ వద్దు నాకు అని. సో అలా స్టార్ట్ అయింది జర్నీ. చూస్తే కరాటే గిరాటే నేర్చుకుంటూ నేను పోలీస్ ఆఫీసర్ అయిపోతానని కల నాకు. చూస్తే లాక్కొచ్చేసారు సినిమాకి, తోసేశారు నన్ను సినిమా ఇండస్ట్రీలో. యాక్టింగ్ తెలియదు, గంధమే తెలియదు యాక్టింగ్ ఏంటంటే. ఆ తర్వాత పెద్ద పెద్ద డైరెక్టర్స్ లైక్ కోడి రామకృష్ణ గారు అది వీళ్ళందరూ వచ్చి, ఏ రారా నువ్వు రా, నేను చేసి నువ్వు చేయి చాలు. వద్దు సార్ నేను చేయను, మా పిల్ల గోపాలను చేయను అన్నాను సార్. సో అలాగే స్టార్ట్ అయింది. చూస్తే హీరో అని చెప్పేశారు. ఆ తర్వాత ఒక 15-20 సినిమాలు యాక్టింగే రాదు, మాట్లాడితే షర్ట్ ఇప్పేసి బాడీ చూపించేసి ఫైట్. సో ఫైట్ బాగా చేస్తున్నాడు, బ్రూస్లీ ఇలా ఉన్నాడు, ఇదే సౌత్ ఇండియన్ బ్రూస్లీ అని చెప్పేశారు. అయ్యో అవునా అనిపించింది. ఆ తర్వాత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయిపోయింది, టోటల్ జీరో అయిపోయాను. అప్పుడు అనిపించింది, ఓ ఇదేంటి ఇది అని. అప్పుడు I realize, no this is my bread and butter, ఇదే ఫుడ్ ఉన్నది, మరి ఏం చేయాలి, సర్వైవ్ చేయాలి. అప్పుడు I started taking things seriously. ఓ ఇదే యాక్టింగా, పెద్ద పెద్ద యాక్టర్, పెద్ద డైరెక్టర్ సినిమాలు చూడటం, యాక్టర్స్ సినిమాలు చూడటం, ఇలాగయ్యి కొంచెం ఓకేరా అనిపించేలాగా యాక్టింగ్ అని నాకే కాన్ఫిడెన్స్ వచ్చింది. సో ఆ జర్నీలో అలాగైపోయాను. అండ్ then తప్పనిసరిగా నేను డైరెక్ట్ చేయాల్సి వచ్చింది, ఎవరు లేదు నాకు, మరి నాకేం తెలుసు అన్నప్పుడు ఓకే టెక్నికల్ కొంచెం ఓరియంటెడ్, ఓకే ఎస్ డైరెక్ట్ చేసేద్దాం. ఎవరికి నమ్మకం లేదు, నా వైఫ్కి నా మదర్కి తప్ప ఇంకెవరికి నమ్మకం లేదు. మా మదర్ ప్లేస్ అంతా అమ్మేసి అమ్మేసి కూడా నాకు డబ్బిచ్చారు. సో అలాగే ఆ పిక్చర్ గుద్దింది తమిళ్లో, డైరెక్టర్ అయిపోయాను. ఆ సినిమాకి స్క్రీన్ ప్లే నేను రాశాను, ఫైట్ కంపోజ్ చేశాను, ఎడిటింగ్ చేశాను, ఆర్ట్ కూడా తెలియకపోయినా నేను కూర్చొని రాసుకొని, because మినిమంలో మ్యాక్సిమం చూపించాలి లైఫ్లో, డబ్బింతే ఉంది, పిక్చర్ హిట్ కొట్టాలి, ఇది నా పొజిషన్. అదే అలాగైపోయింది. డైరెక్టర్ అని చెప్పేశారు, అరే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అన్నారు. ఒక ఏరియా పోలేదు, నేనే రిలీజ్ చేశాను, డిస్ట్రిబ్యూటర్ అన్నారు, అందులో డబ్బు వచ్చింది సార్. 89లో 5 lakhs నాకు ప్రాఫిట్. 89లో 5 lakhs అంటే పెద్ద విషయం సార్. సో డిస్ట్రిబ్యూటర్ అయిపోయింది సార్.
అలా అయిపోయాను. తర్వాత జెంట్ల్మెన్ అనే సినిమా అడిగారు, చేయను అన్నాను. కోపం నాకు ఇండస్ట్రీ మీద, నాకు ఎవరు హెల్ప్ చేయాలి, నేను ఎందుకు చేయాలి, వద్దు, నేను I'm happy being alone అని. ఆ తర్వాత శంకర్, డైరెక్టర్ శంకర్ సార్ ఒక్కసారి వినండి, ఆయన న్యూ ఫేస్ అప్పుడు, ఒకసారి కథ వినండి, వద్దని చెప్తే మీరు చేయొద్దు అన్నారు. సరే కథ విని వద్దని చెప్దాము అని కథ వింటే ఇంత బాగుంది కదా, దీన్ని ఎలా రా వద్దని చెప్పేది, వద్దంటే ఎవరు నాకు కొడతారు అని చెప్పి ఆ సినిమా ఒప్పుకున్నాను సార్. సూపర్ డూపర్ హిట్ అయిపోయింది ఆ సినిమా కూడా. చూస్తే స్టేట్ బెస్ట్ యాక్టర్ అవార్డు ఇచ్చేశారు. సో బెస్ట్ యాక్టర్ అవార్డు అయిపోయాను. ఎక్కడ పోలీస్ అవ్వాలనుకున్నాను, ఇక్కడ చూడండి బెస్ట్ యాక్టర్ ఇది ఇలా వచ్చేసింది. ఆ తర్వాత ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగింది. మీలాంటి వాళ్ళంతా చూస్తుంటారు కదా, ఏంట్రా వీడు, వీడిని మేము వీడిని ఏదో అన్నాము, గొప్ప యాక్టర్ అన్నాము, ఇలా ఏం చేస్తాడు, ఆ భయం. ఒక్కొక్కసారి ఊరికే ఇంట్లో కూర్చుని మగ్గులో కాఫీ తాగాల, షూ ఎక్సర్సైజ్ వద్దు ఏం వద్దు అని అనిపించేది. లే అని నన్ను నేనే తోసుకునేవాడిని బయటికి, పో జిమ్కి, చూస్తున్నారు జనం చూస్తున్నారు అని. సో ఈ రెస్పాన్సిబిలిటీ అంతా ఒకటి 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 షోల్డర్ మీద పడి that became very nice. ఒక బరువే బాగుండింది నాకు. So this is how my, మీరు అడిగిన క్వశ్చన్ ఇంత ఉంది ఆన్సర్. సో జర్నీ అనేది అంత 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 పోతుంది.